చెల్లెమ్మకు పెళ్ళంట, అన్నయ్యకు సంబరమంట, చెల్లెమ్మ.
ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
ఈయన పేరు గుండూరావు. స్థానికంగా ఈయన ఒక పెద్ద రౌడీ షీటర్. ఈయన ఆయుధం గుండు సూది. తన శత్రువులను గుండు సూదితో గాయపరుస్తూ ఉంటాడు. నిజానికి ఇతనికి కూరకు కోడిని చంపాలన్నా భయమే. ఎవరో చేసిన మర్డర్ని తన మీద వేసుకుని తానే చేశానని బిల్డప్ ఇచ్చి పాపులర్ అయ్యాడు. ఆ రకంగా ఇతను అంటే అందరికీ భయం. ఇతనికి ఇద్దరు చెల్లెళ్ళు. పెద్ద అమ్మాయి పర్వాలేదు, అందంగా ఉంటుంది. రెండో అమ్మాయికి నత్తి. ఆ రెండో అమ్మాయికి ఎలా పెళ్లి చేశారు అనేదే ఈ కథలోని సారాంశం. ఇక ఈ చిత్ర విచిత్రమైన కామెడీ షోని చూడండి మరి.
ఏంట్రా ఏం జరుగుతుంది? ఏం మాట వింటా లేదా? మాట వినకపోతే ఏం చేస్తావు తెలుసు కదా. మనం ఏం చేస్తాం అదే చేయండి రా.
ఎస్పీ మంచోడు కాదే.
అవన్నీ నేను చూసుకుంటా కదా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే చెల్లెకి పెంచుకున్నారు ఏమైంది?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఫోన్ చేస్తా. అవునా? ఓకే అన్న, దారిలో ఉన్నారంట, వస్తున్నాను.
నమస్కారం. మా వాడేనండి పెళ్లి కొడుకు. కూర్చో కూర్చో. ఏం పేరు రా భయ్?
అప్పారావండి.
మీ శ్రీకాకుళం రా భయ్?
టెక్కలండి.
టెక్కలే? ఏం పని చేస్తారా భయ్?
వాటర్ బోర్డు లో మీటర్ బాయ్ అండి. శాలరీ ఎంత వస్తుందండి? 1,00,000 రూపాయలు వస్తుందండి.
పైన ఏమైనా వస్తాయా?
25,000 వస్తాయండి. పర్వాలేదు.
చెల్లెమ్మ టీ తీసుకురా.
ప్రేమిస్తేనే ఇంతటి హాయ.
మేఘాలలో తేలి పొమ్మన్నది తుఫానుల.
అరే అరే కంట్రోల్, తొందరపడకురా. Wait wait wait.
నచ్చిందిరా మా చెల్లి?
అయ్య బాబాయ్ సూపర్ అండి.
పెళ్లి చేసుకుంటావా?
ఇప్పుడు చేసుకోమంటే ఇప్పుడే చేసుకుంటాను.
కంట్రోల్ కంట్రోల్, తొందరపడకు. Wait wait wait.
చెల్లెమ్మ టీ ఇవ్వమ్మ అందరికి.
ये मेरा दिल यार का दीवाना दीवाना दीवाना.
అరే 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 కంట్రోల్ కంట్రోల్ కంట్రోల్.
A few moments later.
Sir me sister మా సార్ పిలవండి, మళ్ళీ చూడాలనిపిస్తుంది.
చెల్లెమ్మ ఒకసారి ఎట్రా.
సార్ ఇందాక చూసింది ఈ అమ్మాయి కాదు కదా?
అమ్మాయిరా భయ్, ఇంతకుముందు చూసింది కదా.
సార్ ఇందాక వచ్చిన కొడుకు సార్, ఈ అమ్మాయి కాదు కదా.
ఈ అమ్మాయి ఇంతకుముందుకు వచ్చింది.
ఇందాక చూసింది కూడా ఈ అమ్మాయినే.
అదే సార్, మీ పెళ్లి చూపులకు వచ్చాం, గొడవకు రాలేదు.
మీరు ఇందాక చూసింది కూడా ఈ అమ్మాయినే.
నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది.
సారీ సార్, ఈ అమ్మాయి నచ్చలేదు.
పెళ్లి పిల్లలు అట్లా చేస్తారు ఏందే? మా పిల్లాడు ముందే అమ్మాయికుడు, పిల్లలు ఇట్లా చేస్తారండి. అరే నేను ఉన్నా, నేను చూసుకుంటా రోడ్డు వరకు.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుంటాం?
సార్ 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 ఏంటి సార్ అది?
అరే ఈ ముగ్గురు అంతమంది కలిసి మనం నిరికిచ్చారా? తప్పదురా నాయన, ఒప్పుకోరా, నీకు పుణ్యం ఉంటుంది. లేకపోతే బతికి బాట పడే, లేకపోతే నీకు సాఫ్ అవుతాయిరా.
ఓకే సార్, అమ్మాయి నచ్చింది, ఒకసారి మాట్లాడాలి అమ్మాయి.
మాట్లాడుకోపో.
అరే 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 ఆగండి, పుణ్యం ఉంటుంది. వీళ్ళ జాగ్రత్త మాట్లాడరు మరి, ఇప్పుడు సాఫ్ చేయకు నీకు.
మీ పేరేంటి?
పచ్చినాంబ. పచ్చినాంబ.
ఆ?
పచ్చినాంబ.
అన్నయ్య, అమ్మాయికి నచ్చరా?
అవునా?
ఏమన్నావా? నచ్చింది సార్, నచ్చింది సార్. దండం సార్.
వచ్చే ఆదివారం ఎర్రగడ్డల పెళ్లి. మరి పేపర్ తీసుకురా.
అలాగే.
ఒప్పుకున్నాడు, సంతకం పెట్టు.
అన్నయ్య సంతకం పెట్టమంటున్నారా?
పెట్టరా, లేకపోతే మనం బయటకు వెళ్దాం. పెట్టు, ఇప్పుడు సాఫ్ చేసి రాదు, అంత తేడా ఉంది.
నువ్వు కూడా పెట్టు.
అరే మా వాడు భయపడుతుంది, భయపెట్టుకున్నారు. అరే ఆగు నాయన, ఏం చేస్తున్నావు?
సంతకం పెట్టు.
అరే అరే ఏం చేద్దాం, అట్లా బెదిరిస్తావు.
గుర్తుందిగా, ఆదివారం పెళ్లి ఎర్రగడ్డలో. ఏర్పాట్లు చేసుకోండి.
ఎక్స్ట్రాలు ఎందుకా?
వెళ్ళండి.
వెళ్ళిపోండి మీరు.
Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు ట్రిప్పింగ్.
నన్ను వదిలి నీవు పోలేవులే.
మనం బకరా చేసేసాం. చాలా పెళ్లి కొడుకు గవర్నమెంట్ జాబు, నెలకి 1,50,000 శాలరీ.
నాకు పెళ్లి కుదిర్చిన thank అన్నయ్య.
చెల్లెమ్మకు పెళ్ళంట అన్నయ్యకు సంబరమంట, చెల్లెమ్మకు పెళ్ళంట అన్నయ్యకు సంబరమంట.